నమస్తే, welcome to Q T V Media. Andhra Pradesh లో ఇప్పుడిప్పుడే అభివృద్ధికి అడుగులు వేస్తున్న కూటమి ప్రభుత్వానికి మత్స్యకారుల నిరసన సెగ తగిలింది. అనకాపల్లి జిల్లాలో నిర్మించడానికి తలపెట్టిన బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా వీరి ఆందోళనను విరమింపజేసేందుకు వచ్చిన హోమ్ మంత్రి అనితపై నిర్బంధించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదించారు అక్కడ ఉండేటటువంటి మత్స్యకారులు. ఏదైతే బల్క్ డ్రగ్ పార్కు ప్రతిపాదనలను రద్దు చేసేంత వరకు కూడా వెనక్కు తగ్గేది లేదని స్పష్టం చేశారు. ఇక అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట వద్ద బల్క్ డ్రగ్ పార్కు నిర్మాణానికి కూటమి ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రధాని మోడీ విశాఖ పర్యటన సందర్భంగా ఆయన చేతుల మీదుగా శంకుస్థాపన కూడా చేశారు. అయితే ప్రతిపాదన ప్రాంత ప్రజలు, ముఖ్యంగా రెండు మూడు గ్రామాలకి చెందినటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వారు మొదటి నుంచి కూడా దీనిపై వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నారు. ప్రజాభిప్రాయ సేకరణ సమయంలోనూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేశారు. అయినా సరే పార్కు నిర్మాణంలో వెనక్కి తగ్గేదేలే అంటూ ప్రభుత్వం వీరిని వ్యతిరేకంగా పట్టించుకోకుండా ముందుకు వెళ్తుండడంతో ఆగ్రహించినటువంటి మత్స్యకారులు గత పదహారు రోజులుగా అక్కడే నిరసన సెగలు తెలుపుతూ వస్తున్నారు. ఇక ఇదే క్రమంలో వారితో మాట్లాడడానికి, సమస్యను సానుకూలంగా పరిష్కరించేందుకు స్థానిక ఎమ్మెల్యే హోంమంత్రి అనిత రంగంలోనికి దిగారు. నిరసనకారుల వద్దకు చేరుకున్న ఆమెను మత్స్యకారులు చుట్టుముట్టారు. తమ ఆగ్రహాన్ని వెళ్లగక్కారు. బల్క్ డ్రగ్ పార్క్ వల్ల సముద్రం నీరు కాలుష్యంగా మారి మత్స్య సంపద తగ్గిపోతుందని, బల్క్ డ్రగ్ ఇండస్ట్రీ ద్వారా వచ్చే పొల్యూషన్ ఏదైతే ఉంటుందో దానివల్ల తమ ఆరోగ్యాలు దెబ్బతింటాయని, అంతేకాకుండా తమ జీవనోపాధి కూడా కోల్పోతామని ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పార్కు నిర్మాణానికి తాము ఆమోదించమని ఆమెకు స్పష్టం చేశారు. అక్కడికి వెళ్లిన హోమ్ మినిస్టర్ అనితను ఆమె వెంట వచ్చినటువంటి ఆర్డీఓతో సహా ఇతర అధికారులను కూడా నిర్బంధించి ఎటూ కదలకుండా చేశారు. స్పష్టమైన హామీ ఇస్తే గాని విడిచిపెట్టేది లేదని చెప్పి భీష్మించుకొని కూర్చున్నారు అక్కడ ఉండేటటువంటి మత్స్యకారులు. అయితే ఈ విషయంలో నిర్ణయం తీసుకోవాల్సింది తాను కాదని, ప్రభుత్వం ముందు మత్స్యకారులను వ్యతిరేకతను పెడతానని పది మంది కమిటీగా ఏర్పడితే వారిని సీఎం చంద్రబాబు నాయుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వద్దకు తీసుకువెళ్తానని చెప్పినప్పటికీ కూడా ఖచ్చితమైనటువంటి హామీ అప్పటికప్పుడు ఇస్తేనే అక్కడ వాళ్ళు అడ్డంగా కూర్చున్న మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెళ్తామని నిరసన తెలియజేశారు. ఇక ఈ గందరగోళం మధ్యలోనే వాళ్ళందరినీ కూడా చెదరగొట్టేందుకు పోలీసులు జోక్యం చేసుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో మత్స్యకారులు అక్కడి నుంచి అనిత వెళ్లకుండా, హోమ్ మినిస్టర్ అనిత అక్కడి నుంచి వెళ్లకుండా చెట్లను కూడా నరికి ఆమె కాన్వాయ్స్ కి అడ్డంగా వేసినటువంటి పరిస్థితులు కూడా అక్కడ చోటు చేసుకున్నాయి. అయితే ఎట్టకేలకు ఏదేమైనా సరే అక్కడ ఉండేటటువంటి అధికారులు, అదేవిధంగా ఇంటెలిజెన్స్ సహాయంతో అక్కడి నుంచి అనిత ప్రస్తుతానికి బయటపడినట్లు తెలుస్తుంది. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ముఖ్యంగా హోమ్ మినిస్టర్ అనితకి సొంత నియోజకవర్గంలోనే నిరసన సెగలు రావడంతో ఇప్పుడు దీని మీద అనేక రకాలైనటువంటి అంశాలు కూడా వెలుగు చూస్తున్నాయి. మరి ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం దీనిని ఎలా ముందుకు తీసుకెళ్తుంది, అక్కడ మత్స్యకారులను ఏ విధంగా ఒప్పించి బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీని నిర్మాణం చేస్తారనేది మాత్రం ఇంకా వేచి చూడాల్సిన పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి.